ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ఋషభదేవుని పుత్రుడు భరతుడు నియమించుకున్న 1000 సంవత్సరములు రాజ్యాన్ని చక్కగా తండ్రి చెప్పినట్లుగా పరిపాలిస్తాడు. తన 5 పుత్రులకు సమానముగా వారి వారి అర్హతలను బట్టి సుపరిపాలనకై రాజ్యాన్ని పంచి ఇస్తాడు. తాను పులస్త్యుడు, పులహుడు అనే మునుల ఆశ్రమ సమీపంలో తపస్వి అయి ఉంటాడు. ఒక తల్లి లేని ఆడుజింక పిల్ల పట్ల అతను అతి ప్రేమతో దానిని పెంచుతూ ఆడుతూ భగవంతుని పట్ల నిత్య నైమిత్తిక కార్యములకు కూడా దూరమై అంతిమ సమయంలో తనను విడిచి వెళ్ళిపోయిన ఆ జింక పిల్ల గూర్చే బెంగపడుతూ మరణించడం వల్ల అతను మరుజన్మలో జింక రూపంలో జన్మించి తన పూర్వపుణ్యవశమున పూర్వజన్మ గుర్తు ఉండి భగవంతుని పట్ల ప్రేమతో జీవించి మరుజన్మలో బ్రాహ్మణ జన్మ ఎత్తుతాడు. ఈ జన్మలోనైనా ఎటువంటి బంధాలలో చిక్కుకోరాదని శ్రీహరి పట్లనే మనసు నిలిపి ఐహిక సుఖాలపై ఆసక్తిని విడిచి నిత్య విరక్తుడిగా దేహాభిమానం వదిలి మలినమైన యజ్ఞోపవీతం, మలినమైన లంగోటీతోటే సంచరిస్తూ చండీదేవి ఉపాసనలో భాగంగా ఒక దొంగలరాజు బలిదానం కోసం పట్టుబడి అమ్మవారి దయకు పాత్రుడై వారి చెర నుండి బయటకు వచ్చి తిరుగసాగాడు. ఆ సమయంలో రహోగణరాజు పల్లకీ మోయడానికి నాలుగో మనిషిగా నియమించబడ్డాడు. నేల మీద ఉన్న ప్రాణులకు తన నడక వల్ల ఏ ఆపద రాకూడదని మిగతా బోయిలతో సమానంగా నడవలేకపోవడంతో రాజు ఆగ్రహానికి గురి అవుతాడు. రాజు అతనిని వెక్కిరింపు ధోరణిలో అవమానించినా కోపం లేకుండా అతన్ని ప్రశ్నలకు తన వేదాంత ధోరణిలో జవాబు ఇవ్వగా రాజు అతడు మూఢుడు కాదని యోగీశ్వరుడని గుర్తించి క్షమించమని ప్రార్థిస్తాడు.
నిన్నటి వరకు మనం విన్న భరత మహారాజు కథ ఇది. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 11వ అధ్యాయం. రాజు రహుగణుడికి భరతుడి ఉపదేశం. భరతుడు రాజా రహుగణుడికి ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, నువ్వు పండితుడివి కావు, అయినా పండితుడిలా మాటలు చెప్తున్నావు. ఈ కారణంగా మహావిద్వాంసుల మండలిలో నువ్వు శ్రేష్ఠుడివి కావు. ఓ రహుగణ, విద్వాంసులు ఈ వ్యవహారాన్ని మిథ్య అంటారు. ఏ విధంగా లోక వ్యవహారాలు సత్యాలు కావో అలాగే వేదోక్త కర్మకాండ వ్యవహారాలు కూడా సత్యం కావు. ఎందుకంటే వేదాలలో గృహస్థాశ్రమ సంబంధమైన చాలా యజ్ఞాలు, విస్తారమైన విషయాల విద్యను వర్ణన చేసి అనేక వేద వాక్యాలలో విశేషంగా తత్వజ్ఞానం యొక్క విషయం ప్రస్ఫుటమవ్వదు. ఎందువలన అంటే ఆత్మజ్ఞానం శుద్ధమైనది. ఏ విధంగా స్వప్నసుఖం అదృశ్యము ఇంకా అనిత్యము అయినందున త్యజించయోగ్యము, అలాగే గృహస్థాశ్రమ సుఖం కూడా చూపించబడింది. ఇది అనిత్యం అవ్వడం వల్ల త్యజించబడింది. రజోగుణము, సత్వగుణము, తమో గుణములతో మునిగి ఉన్న ఈ పురుషుడి మనస్సు ఎప్పటి వరకు ఈ గుణాల వశంలో ఉంటుందో అప్పటి వరకు మనస్సు నిరంకుశంగా ఉండి జ్ఞాన మరియు కర్మ ఇంద్రియాల ద్వారా అనేక విధములైన పాపపుణ్యాలను చేస్తూ ఉంటుంది. రాజా చూడు, ఈ మనస్సు పాపపుణ్యాల వాసనతో కలిసి అందరు దేవతలు, మనుషులు, పశుపక్ష్యాదులు మొదలైన వేరు వేరు దేహాలతో ఇంకా వేరు వేరు పేర్లతో ఆ దేహం కోసమే ఉచ్చాలేక నీచయోనిలో జన్మిస్తారు. కాలం వల్ల ప్రాప్తించిన నివారించని దుఃఖము మరియు సుఖము, అలాగే మోహాది ఫలాలను ఈ మనస్సే ఇస్తుంది. ఆ మనస్సే జీవుడు మాయతో కల్పించిన ఉపాధి. అందువల్ల ఈ మనస్సు తనపై ఆధారపడిన జీవుడికి అభ్యాసం చేయించి ఎలాగైతే ఎవడైనా మోసం చేసేవాడు, అసత్యం చెప్పేవాడు గ్రామాన్ని మొత్తం మోసం చేసినట్లు మనసు జీవుడిని మోసం చేసి సంసార చక్రంలో భ్రమణం చేయిస్తూ ఉంటుంది. ఓ రాజా, ఎప్పటి వరకు ఈ దేహధారి అయిన జీవుడు అన్ని లంపటాలని వదిలిపెట్టి జ్ఞానోదయంతో ఆరు శత్రురూపాలైన ఇంద్రియాలను జయించి ఈ మాయారూపమైన అవిద్యను దూరం చేసుకుని ఆత్మతత్వాన్ని తెలుసుకోలేడో అప్పటి వరకు ఈ సంసార చక్రంలో చిక్కుకుని తిరుగుతూ ఉంటాడు.
అందుకని నువ్వు నీ శత్రురూపమైన మనస్సుని ఏదైతే చాలా పరాక్రమం గలదో మరియు ఉపేక్షిస్తే నీ బుద్ధికి ప్రాప్తించే ఆత్మజ్ఞానాన్ని నష్టపరిచేదో అటువంటి నీ బుద్ధికి భగవంతుడి రూపమైన గురుచరణాల ఉపాసనా రూపమైన శాస్త్రాన్ని అభ్యసించి నాశనం చెయ్యి. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 11వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 12వ అధ్యాయం రహుగణుడి సందేహ నివృత్తి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.